నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, అయితే చాలా మంది ఉపవాసాలు చేస్తూ ఉంటారు.
అవును.
ప్రత్యేకించి కార్తీక మాసంలో, karthika masam అంతా కూడా ఉపవాసాలు ఉంటూ ఉంటారు.
అవును. అవును. అవును.
కొంతమంది చేస్తున్న ఉపవాసాలు ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఏం తీసుకోరు, ఆ పూజ అయిపోయిన తర్వాత తింటూ ఉంటారు.
అవును.
అసలు నిజంగా ఇట్లాంటి ఆత్మారాముడిని పస్తు పెట్టి ఇలా ఇంత కఠినంగా ఉండడం ఇది కరెక్టేనంటారా ఈ ఉపవాస పద్ధతి?
100% కరెక్ట్ కాదు. వాస్తవంగా చెప్పాలంటే భగవంతుడు ప్రేమించమన్నాడు, పూజించమన్నాడు. అంటే ప్రేమతో, భక్తితో మీ మీ సర్వేంద్రియాలు అంటే మీ మనసునంతా కూడా నా మీద పెట్టి మనం ఏదైతే చేస్తున్నామో దానిపైన దృష్టి పెట్టి చేస్తే చాలు. ప్రేమతోనూ పూజించమన్నాడు. బాధతో పూజిస్తే ఫలించదు పూజ. ఎన్ని ఉపవాసాలున్నా వేస్టే, ఎంత సేపు ఉపవాసం ఉన్నా కూడా వేస్టే. ఎందుకంటే చిత్తం శివుని మీద లేదు, ఆకలి బాధల మీద ఉంది. అంటే ఏంటి ఆకలి బాధలు అంటే, మనం ఒక్కరమే చేస్తున్నటువంటి వాళ్ళు, ఉపవాసం చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఆకలి బాధే కాకుండా ఇంట్లో పిల్లలు, లేదా భర్త, లేదా అత్తమామలు, లేదా తల్లిదండ్రులు, లేదా అన్నతమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళందరినీ కూడా బాధ పెట్టడమే, క్షోభించడం. అది క్షోభ. అది ఉపవాసం కాదు, అది ఒక శాపం. ఎవరికైనా అది ఒక శాపమే. ఎందుకంటే ఆత్మ పరమాత్మ, ఆత్మ పరమాత్మ, ఆ ఆత్మని సంతృప్తి పరచాలి, ఆత్మని సంతృప్తి చెందాలి, సంతృప్తి పరచాలి, అది ప్రశాంతంగా ఉండాలి.
పరమాత్మ.
ఆత్మ పరమాత్మ అన్నది వాస్తవం. అయితే మన ఆత్మ మనము ఉపవాసం ఉన్నప్పుడు మనం ఒకరం ఉపవాసం ఉండొచ్చు, మిగతా వాళ్ళని ఉపవాసం ఉండండి అని చెప్పకూడదు. వాళ్ళకి సంతృప్తి పరచాలి, అంటే వాళ్ళకి సమయానుకూలంగా వాళ్ళకి ఏం కావాలో చేయాలి. అయితే మనం ఉపవాసం ఉన్నామంటే మన ఆత్మని కూడా క్షోభ పెట్టకూడదు. ఆత్మ అనేది ఎప్పుడైతే క్షోభ పడుతూ ఉంటుందో మనిషిలో అనారోగ్య సమస్యలు అనేది సముద్రపు అలలు ఎలా ఎగసిపడుతూ ఉంటాయో మనిషిలో కోపము, ఆవేశము, బాధ, కడుపులో మంట, లంపట అనే ఒకటి కాదు అనేకమైనవన్నీ బయలుదేరుతాయి శరీరంలో నుంచి.
ఆ బాధలో ఆ కోపం మనిషికి వచ్చేస్తుంటుంది.
హ్మ్.
మనం ఒక పక్కన ఉపవాసం ఉంటున్నాం, ఒక పక్కన దేవుడి మీద పూజ అంటున్నాం, అందరిపైన కోపడుతున్నాం.
హ్మ్.
ఎందుకంటే అది చేయలేదు, ఇది చేయలేదు, ఇది లేదు, అది లేదని చెప్పేసి అందరిపైన కోపడుతూ ఉంటాం,
హ్మ్.
మంట కొట్టుకుంటూ ఉంటుంటాం.
హ్మ్.
ఇవన్నీ చేయడం వల్ల అది ఉపవాసం కాదు,
హ్మ్.
అపరాధం.
హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము ఉపవాసము అనేదానికన్నా మన ఆత్మని ప్రశాంతత చెందేలాగా చేయాలి.
హ్మ్. అవును.
ఏమిటి అంటే దానికి మంత్రం మనము సంకల్పం ముందు పూజ ప్రారంభంలో
హ్మ్. హ్మ్.
శివభక్తులు అయితే ఓం శివాయ స్వాహ, ఓం శాంతాయ స్వాహ, ఓం శంకరాయ స్వాహ అని చెప్పేసి 3 సార్లు నీటిని, ఉదకాన్ని స్వీకరిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎందుకు అంటే మన ఆత్మని కంట్రోల్ చేయడానికి, ఆ ఆత్మ మన శరీరంలో ఉన్నటువంటి బాధలు, లంపట, మంట, ఆకలి బాధలన్నింటినీ తీర్చడానికి 3 సార్లు మంచిగా చక్కగా ఆ నీటిని తీసుకొని ఆ మంత్రం ద్వారా స్వీకరిస్తే ఈ బాధలన్నీ వైదొలిగిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీళ్లు తాగుతాము, ఆ నీళ్లు మనకి ఆకలి బాధల్ని రానేదు, మన శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పూజకు ప్రారంభంలో చేసేది.
అవును. అవును.
అది ఎందుకు చేస్తున్నాము అంటే మనం ఉపవాసం ఉంటున్నాం కదా, ఆ ఉపవాసం అనేది మన శరీరం నుంచి మన మంత్రం చదువుకుంటున్నాం, శ్లోకమో చదువుకుంటున్నాం, ఓం నమ శివాయ అని చెప్పి అనుకుంటున్నాం, లేదంటే ఓం నమో నారాయణాయ అని అనుకుంటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఆ మనలోంచి వస్తున్నటువంటి, వెలువడుతున్నటువంటి ఆ మంత్రము అపవిత్రంగా వస్తున్నది.
హ్మ్.
ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి మురికి శబ్దధ్వని, మన ఉచ్చారణ అనేది అపవిత్రంగా వస్తుంది, అంటే దుర్వాసనతో వస్తుంది, అంటే స్మెల్, బ్యాడ్ స్మెల్తో వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే మనం చక్కగా ఉపవాసం అనేదానికి నీటికి ఉపవాసానికి సంబంధం లేదు. ఉపవాసం అంటే మనం భోంచేయకూడదు, ఇది మాత్రమే ఉపవాసం.
హ్మ్. హ్మ్.
చక్కగా ఒక గ్లాసుడు నీళ్లు, ఒక గ్లాసు మంచినీళ్ళు తాగాలి.
హ్మ్.
ఉపవాసానికి నీటికి ఎటువంటి సంబంధము లేదు.
హ్మ్.
గంగకి అంటే నీటికి మైలు లేదన్నమాట.
హ్మ్.
అవి ఎన్నైనా మనం స్వీకరించవచ్చు. ఆ నీళ్లు తాగడం వల్ల మన శరీర బాధలు అనేటి నివారణ జరుగుతాయి.
హ్మ్.
కడుపులో మంట, అలజడి లేనప్పుడు మన మనసు ప్రశాంతత చెందుతుంది, ప్రశాంతంగా పూజ కూడా చేసుకోవచ్చు.
ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాం. హ్మ్.
మనం నీళ్లు కూడా తాగను, నేను ఎంగిలి కూడా మింగను అని చెప్పేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అది ఎంత అపవిత్రమైనటువంటి ఉపవాసం అంటే ఇంకా చెప్పలేనంత అపవిత్రమైనటువంటి ఉపవాసం అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నీళ్లు కూడా స్వీకరించలేదనుకోండి, అది పూజకు పనికిరాని ఉపవాసం.
హ్మ్.
వాళ్ళు నీటిని బాగా స్వీకరించి పూజ చేశారనుకోండి, అది పవిత్రమైనటువంటి ఉపవాసం.
హ్మ్. హ్మ్.
ఒక మాటలో చెప్పాలంటే నీళ్లు తాగి చక్కగా వాళ్ళు పూజ చేసుకుంటూ ఉపవాసం ఉన్నట్టయితే అది పవిత్రమైనటువంటి, పరమ పవిత్రమైనటువంటి ఉపవాసము.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నీళ్లు తాగకుండా చేశారనుకోండి, అది అపవిత్రమైనటువంటి ఉపవాసం.
హ్మ్.
ఎందుకు ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మన నోటి నుంచి వచ్చే ప్రతి శ్లోకం మంత్రం వచ్చేసి శుభ్రంగా రావాలి.
హ్మ్. అవును.
నీళ్లను స్వీకరిస్తే నీరు మన కడుపునంతా కూడా కంట్రోల్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది.
హ్మ్. క్లీన్ చేస్తుంది. హ్మ్. హ్మ్.
ఆ నోటి నుంచి వచ్చే ఆ వాయు, ఆ గాలి, ఆ మంత్ర ఉచ్చారణ అనేది వాయువేగంగా పవిత్రంగా వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 అయితే గురువుగారు నీళ్ళని స్వీకరించవచ్చని చెప్తున్నారు మీరు.
అవును,
ఇప్పుడు ఆహార పదార్థాలు కూడా పండ్లు, పాలు అలాంటివి తీసుకోవచ్చా? లేకపోతే కొంతమంది ఉంటారు, పూజ అయితే చేయగలుగుతారు, నిష్ఠగా ఉంటారు, కానీ ఆకలికి ఉండలేని వాళ్ళు ఉంటారు.
అవును, అవును, అవును.
అలాంటి వాళ్ళు ఒక పూట తినడము, రెండు పూటలు తిన్నా కానీ లిమిటెడ్గా తినడము, అలాంటి నియమాలు ఏవైనా ఉన్నాయా?
వాస్తవంగా మీరన్నట్టు మిగతా ఏది తిన్నా కూడా ఉపవాసం చెల్లించినట్టే అనుకోండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుడికి నైవేద్యాన్ని ఏదైనా ఫలాన్ని కానీ ఏదో ఒకటి నైవేద్యాన్ని సమర్పించకుండా తిన్నట్టయితే అది ఉపవాసం కాదు.
హ్మ్.
భగవంతుడికి పెట్టిన తర్వాత, చెల్లించిన తర్వాతనే మనం ఏది స్వీకరించినా అది ఉపవాసం చెల్లించడం అవుతుంది.
హ్మ్.
అంటే భగవంతుడికి పెట్టకుండా మనం స్వీకరించినది అది ఉపవాసం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనేసి మనము నీటికి మైలు లేదని చెప్పాను, అది సంబంధం లేని విషయం.
హ్మ్. హ్మ్.
అందుకనేసి మనం నీటిని తీసుకోవడం శ్రేష్టం.
హ్మ్. హ్మ్.
అయితే ఆ నీటికి ఇంకా సరిపోలేదనుకోండి, అప్పుడు పాలని స్వీకరించాలి.
హ్మ్.
అప్పుడు పాలుని స్వీకరించాలి.
పాలుని. హ్మ్.
ఈ పాలను అంటే ఆరోగ్యంగా అనారోగ్య సమస్యలతో ఉన్నవాళ్ళు, కొంచెం ఉండలేని వాళ్ళు ఉపవాసం, అటువంటి వాళ్ళు ఉపవాసము ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అదేంటంటే పాలను స్వీకరించి వాళ్ళు ఎటువంటి భోజన పదార్థాలు కానీ, పండ్లు కానీ, ఎటువంటి వంటకాలు కానీ తినకుండా పాలను స్వీకరించి వాళ్ళు పూజ చేసుకున్నట్టయితే వాళ్ళు ఉపవాసం ఉన్నట్టే లెక్క.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అది కూడా వాళ్ళ మనసుకి పాలు అనేది కూడా నచ్చనప్పుడు నీటిని మాత్రమే స్వీకరించి ఉండడం ఉపవాసం.
హ్మ్. హ్మ్.
ఈ రెండు కూడా స్వీకరించకుండా చేసింది అది ఉపవాసమే కాదు, అది అపవిత్రమైనటువంటి ఉపవాసము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉపవాసము అనేది ఏంటంటే మనము చేసే పూజ కూడా పవిత్రంగా ఉండాలి.
హ్మ్.
అప్పుడే అది మనము మాట్లాడే మాట కానీ, మన నోటి నుంచి వచ్చేటువంటి మంత్రం కానీ, శ్లోకం కానీ వాయువేగాన వాయుదేవుడు ఆయన స్వీకరిస్తున్నాడనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్వీకరించేదే ప్రధానమైనటువంటిది.
హ్మ్.
ఇక్కడ వాయువే ప్రధానం. శబ్దధ్వని వాయువే మన ఆహార్యం, మన ఆకలి, మన జీర్ణం, మన వ్యవస్థ సర్వం కూడాను, మన మంత్రము తంత్రము అన్నీ కూడా వాయుదేవుడే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ మంత్రం అనేది, ఆ శ్లోకం అనేది పవిత్రంగా వచ్చినప్పుడే పూజాఫలం.
హ్మ్.
అది అపవిత్రంగా వచ్చిందనుకోండి, అది ఉపవాసం కాదు.
హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే ఉపవాసం ఉండాలి అంటే నీటిని స్వీకరించండి, లేదంటే అది కూడా సరిపోని పక్షాన పాలను కూడా స్వీకరించండి.
హ్మ్.
ఎటువంటి పండ్లు భోజనాలు చేయొద్దు. ఇలా చేస్తే ఈ ఉపవాసం చక్కగా మంచి ఫలితాన్ని ఇస్తుంది, చక్కగా ఉపవాసం ఉన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ నీళ్లు పాలు కూడా తాగకుండా చేసేటువంటి ఉపవాసం పనికిరాదు,
పనికిరాదు. అంటే కటిక ఉపవాసం ఏమి తినకుండా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాటర్ కూడా తాగకుండా, పాలు కూడా స్వీకరించకుండా చేసేది పనికిరాదు.
అది పనికిరాదు, వ్యర్థమైన పూజ అది.
హ్మ్.
దాంట్లోనూ అన్ని నెగిటివ్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఆ ఉపవాసంలో నెగిటివే ఎక్కువ ఉన్నాయన్నమాట, పాజిటివ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనలో మన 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 శరీరం అనారోగ్యానికి గురి అవుతుంది, మన ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా మన చేసే పనిలోనూ అలసట వచ్చి మనిషి చుట్టుపక్కల మన కుటుంబ సభ్యుల మీద
హ్మ్.
కార్యాలు మెర్యాలు నూరాల్సింది వస్తుందన్నమాట. అంటే కోపతాపాలు ఎక్కువైపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ కూడా పూజ డిస్టర్బ్, అది పవిత్రమైనటువంటి ఉపవాసమే కాదు.
హ్మ్. హ్మ్.
పవిత్రమైన ఉపవాసం అన్నది ఇందాక మనం చెప్పుకున్నట్టు నీటిని స్వీకరించండి చక్కగా, లేదంటే రెండోది పాలను కూడా స్వీకరించవచ్చు.
హ్మ్.
ఈ రెండు మాత్రం ఏదైనా స్వీకరించి చేసినట్టయితే వాళ్ళు చేసిన పూజకి సంపూర్ణమైన ఫలితం కలుగుతుంది.
ఫలితం దక్కుతుంది. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ఎందుకంటే చాలా మంది కూడా ఉపవాసాలు చేస్తున్నామనే పేరుతో పొద్దునుంచి సాయంత్రం వరకు తినకుండా ఉంటారు.
అవును, అవును,
అలా నీరసించిపోవడం, మళ్ళీ నెక్స్ట్ డే వర్క్ చేసుకోవాలి, ఇంట్లో పనులైనా చేసుకోవాలి, హౌస్ వైఫ్స్ అయినా కానీ.
అవును, అవును.
సో కరెక్ట్ పద్ధతి తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
శుభాశీస్సులండి.